బద్రీనాథ్లోని సరస్వతీ నదిని మనం ఇప్పుడు చూస్తున్నాము. భారతదేశంలో అత్యంత పవిత్రమైన నదిగా పేరుగాంచిన సరస్వతీ నది బయటకు ఎక్కడా కనిపించదు. అంతర్వాహినిగా అనేక చోట్ల మనం దాన్ని దర్శించుకుంటుంటాము. అయితే బద్రీనాథ్లో ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం సరస్వతి మాత ఆలయము. ఆ కొండలలో నుంచి నురగలు కక్కుతూ కిందకు దుంకుతున్న స్వచ్ఛమైన జలమే సరస్వతి నది. ఇక్కడ పుట్టి కొంత దూరం ప్రయాణించినాక అది అంతర్వాహినిగా మారుతుంది. అలా ప్రయాగలో అంతర్వాహినిగా గంగా యమునతో కలుస్తుంది. అలా దేశంలో అనేక ప్రాంతాల్లో సరస్వతి నది అంతర్లీనంగా ఉంటుందని చెప్పేసి ప్రతీతి. పురాణాల్లో, ఇతిహాసాల్లో కూడా ఆ విధంగా సంగమాల వద్ద సరస్వతి నది అంతర్లీనంగా ఉంటుందంటూ మన పురాణ పురుషులు తెలియజేశారు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్న సరస్వతి నదికి పుష్కరాలు రావడంతో ఇక్కడ బద్రీనాథ్ వద్ద యాత్రికుల సందడి కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ అందరూ కూడా సంగమంలో స్నానం చేసి ఆ సరస్వతి మాతకు మొక్కుంటున్నారు.